ఆదివారం నుంచి మాకు అన్నీ అందుతున్నాయండి, సౌకర్యాలు బాగానే ఉన్నాయి అన్నీ. కాకపోతే వాటర్ కొంచెం ఉన్నాయి, మా లోతట్టు ప్రాంతాలు కదా, కొంచెం మాకు అటు వెళ్ళడానికి బాగా ఇబ్బందిగా ఉంది. మా ఇల్లులన్నీ మునిగిపోయి ఉన్నాయి, అటు సామాన్లన్నీ కొన్ని కొట్టుకుపోయాయి మొత్తం.
ప్రభుత్వం వైపు నుంచి అన్నీ అందే మీకు?
అన్నీ బాగానే ఉన్నాయి.
ఈ ప్రభుత్వం ఎలా పనిచేసిందంటారు?
బాగా పని చేస్తున్నారండి. సీఎం నైట్ పగలు నిద్ర లేకుండా తిరుగుతున్నారండి. పడవలు బాగా వస్తున్నారు, బాగా చేసి పెడుతున్నారు. చేసే దగ్గర అయితే ఇబ్బంది లేదు. బాగా ఇక్కడ మాకు ఇక్కడ మెయిన్ రోడ్డు దగ్గర మీద కాబట్టి ఆడవాళ్ళు అన్నీ వెళ్ళి తెచ్చి పిల్లలు పెట్టుకుంటున్నాం. కానీ మాకైతే రాజరాజపేట వెళ్తున్నాయి, అటు నుండి అక్కడ దాకా బస్సులు వెళ్తున్నాయి, యాన్లు వెళ్తున్నాయి, టాటర్లు వెళ్తున్నాయి.
అసలు ఎవరు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, బాబు గారు కూడా ఇంట్లో ఉంటున్నారని అంటున్నారు. మరి కొంతమంది.
లేదండి, బాబు గారు అయితే ఉండట్లేదండి, బాబు గారు అయితే ఉండట్లేదు. పవన్ కళ్యాణ్ రావాలంటే ఫ్యాన్స్ అంతా పడిపోతారని పవన్ కళ్యాణ్ రావట్లేదండి. పవన్ కళ్యాణ్ వచ్చేవారు, అందుకే ఆయన యాన్లు పెట్టి బొమ్మలు పెట్టి పంపిస్తున్నారు, జెండాలు పెట్టి. బాబు గారు మటుకు రాత్రి పొగలు అనకంటే బాగా చేస్తున్నారు. ఆయన
మీరు చెప్పండి బాబు గారి గురించి.
బాబు గారు లేకపోతే ఈ పరిస్థితి ఇలా ఉండేది కాదు, మరీ దారుణంగా ఉండేది. చాలా ఇబ్బందులో ఉన్నాము. మాకైతే ఫుడ్ గట్రా మా బాగానే ఉంది.
ఒకవేళ బాబు గారు లేకుండా ఉంటే ఇప్పుడు ఎలా ఉండొద్దు అనుకుంటారు?
బాబు గారు లేకపోతే మేము నెట్టిట్లో మునిగిపోయేవాళ్ళం, చచ్చిపోయేవాళ్ళం, అంతా దారుణంగా ఉండేది. ఓకే సార్, అంతా బాగుంది.
మీరు చెప్పండి అమ్మా ప్రభుత్వం గురించి.
ప్రభుత్వం బాగానే ఉందండి. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం బాగానే ఉంది. అంతకుముందుదైతే అడుగంటి పోయేవాళ్ళం.
ఓకే ఓకే.
అది
ఇప్పుడు వరదల్లో బాగానే చేస్తున్నారు అందరూ?
బాగా చేస్తున్నారు, బాగా ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు.
ఓకే
కానీ ఆయన కాళ్ళకు చక్రాలు కట్టుకొని తిరుగుతుంటే ఇంట్లో కూర్చొని ఆయన మాటలు చెప్తే అటు కుదిరిద్దయ్యా.
ఓకే ఓకే
అది ఆయన బాగానే వస్తున్నాడు. తప్పుడు ప్రసారాలన్నీ వినొద్దు, అందరిలోకి వచ్చి చూడండి.
ఓకే ఓకే.
ఆయన కూడా రమ్మను, ఆయన ఏం చేస్తున్నాడో కనపడి.
ఆయన రాలేదా మరి?
ఆయన ఆడొచ్చాడు, ఆయన ఎందుకు వస్తాడు?
మొన్న ఒకసారి వచ్చి రాజరాజపేట వచ్చి వెళ్ళిపోయినారు వెనక్కి.
ఓకే.
బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, వచ్చి ఇలా వెళ్ళిపోయినారు అంతే. ఇంకేటి చేసేది లేదు అక్కడ.
వరద వచ్చిందంటే హెలికాప్టర్లలో తిరుగుతాడు,
ఏ ఒకటి ఇస్తే కదా వాళ్ళకి దాని ఉండేది, ఏటి ఇవ్వలేదు అక్కడ, ఏం పంచలేదు, ఏం చేయలేదు.
ఏం ఇవ్వడు.
ఈ కూరగాయలు ఇవన్నీ కూడా మీకు తక్కువ రేట్లకి అమ్ముతున్నారు, బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు?
లేదు సార్, బ్యాక్ మార్కెట్ లేదు, కరెక్ట్ టైంకి అందుతుంది, కరెంట్కి ఇస్తున్నారు.
లేదు లేదు,
Okay okay.
అది
బోర్డు కూడా ఉందిగా, తక్కువ రేటుకే ఇస్తున్నారు అయ్యా, అదేం అబద్ధం చెప్పొద్దు.
కొంతమంది ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు బ్లాక్ మార్కెట్ అంటున్నారు.
ఇక్కడే ఉంది, ఇదిగో మీ కళ్ళకెదురుగానే ఉన్నారు, అంత తక్కువ రేటే ఇస్తున్నారు, 10
10 రూపాయల కేజీ ఇస్తున్నారు.
ఓకే ఓకే
రూపాయల కేజీ. అన్ని సదుపాయాలు బాగున్నాయి, అది బాగా
ఓకే. మొత్తం బాగా పనిచేస్తున్నారు.
బాగా పనిచేస్తున్నారు.
పనిచేస్తున్నారు, 100% బాగా పనిచేస్తున్నారు.
ఆ వయసులో కూడా ఆయన 74 సంవత్సరాల వయసులో నీళ్ళలో నడుము లోతు నీళ్ళల్లో తిరుగుతూ అందరికీ సేవ చేస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు, మంచిగానే ఉంది.
నీళ్ళ నానుతున్నాడు వయసోడు, ఈయన వచ్చాడా? ఈయన వయసోడు వచ్చాడా?
ధన్యవాదాలు.
Thank you.
Government గురించి మొదటగా మీకు సహాయ చర్యలు అందా లేదా?
సాయికృష్ణ ఎన్క్లేవ్లో ఉంటున్నాం మేము. మాకేంటంటే 5 రోజులు మొత్తం కరెంటు లేక చాలా ఇబ్బంది పడ్డాం.
ఓకే.
కానీ అప్పుడు వెంటనే కరెంటు వాళ్ళు బయట వాళ్ళ నుంచి ఎక్కడి నుంచో వచ్చారు, రాజమండ్రి నుంచి ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళంతా కూడా నిజంగా 100 మంది వచ్చి చాలా కష్టపడి నాకు సాయంత్రానికల్లా సోమవారానికి మాకు ఇచ్చేసారు, కరెంటు ఇచ్చేసారు.
ఓకే.
తర్వాత పాలండి ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా. మొదట్లో మామూలు ప్యాకెట్లు ఇచ్చారు, కానీ తర్వాత టెట్రా ప్యాకెట్లు ఇచ్చారు.
ఓకే.
పాలకు ఎవ్వరికీ ఇబ్బంది లేదు. అలాగే వాటర్ కూడా లూజ్ బాటిల్స్ ఇస్తున్నారు, కానీ క్యాన్ ఇది ఒక కేసు ఇస్తే బాగుండేది ఒక్కొక్కళ్ళకేను.
ఓకే. ఓకే.
కేసు ఇస్తే ఒక రోజు వండుకోవడానికి తాగడానికి సరిపోతాయి. నిజంగా వాటర్కి కానీ పాలకు కానీ దేనికి ప్రాబ్లం లేదు.
ఓకే.
ఫైర్ ఇంజిన్స్ వచ్చాయి. ఫైర్ ఇంజిన్స్ అన్నీ వచ్చి చక్కగానే వాళ్ళు అపార్ట్మెంట్లో నీళ్ళన్నీ తోడారు.
ఓకే.
లిఫ్ట్లో ప్రాబ్లం ఏంటంటే లిఫ్ట్ గుంతల్లోకి నీరు వెళ్ళిపోయింది. పాపం వీళ్ళంతా కూడా గుంతల్లోంచి నీరు తీసి చాలా బాగా చేశారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పాపం లోపలికి వచ్చారు, మా దగ్గరికి వచ్చి అటు పక్కన ఏదైనా వాళ్ళు బాగా బాగా హెల్ప్ చేశారు పెద్దవాళ్ళకి.
మొత్తానికి అన్ని రకాల డిపార్ట్మెంట్ యంత్రాంగం వచ్చి చేశారా?
మొత్తం మెషినరీ అంతా ఈ ఏరియాలో వచ్చారు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తున్నారు. బాగా చేశారు నిజంగాను.
ఓకే.
లాస్ట్లో ఇప్పటికి కూడా ఏమైందంటే భుజం లోతు నీళ్ళు వస్తున్నాయి, వాళ్ళకి వెళ్ళి సాయం చేస్తే బాగుంటుంది.
ఓకే. ఓకే.
నిన్న పర్టికులర్గా నిన్న సాయంత్రం నుంచి వాళ్ళకి వాటర్ వచ్చింది. వాళ్ళు వెళ్ళిన వాళ్ళు వెనక్కి వచ్చేసారు.
ఓకే.
కొద్దిగా వాళ్ళకి స్టాక్ పాయింట్ అక్కడ ఒకటి పెట్టి, పాలు కానీ వాటర్ కానీ ఏదైనా స్టాక్ పాయింట్ అక్కడ పెట్టి వాళ్ళకి హెల్ప్ చేస్తే చాలు.
ఓకే.
ఇప్పుడు ఇది బాగుంది.
బ్రదర్, ఈ యొక్క విపత్తు సమయంలో ప్రభుత్వ యంత్రాంగం ఎలా పనిచేస్తుంది అసలు?
విజయవాడ నగరంలోనే కాకుండా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా, అదేవిధంగా కృష్ణా జిల్లాలో ముఖ్యంగా ఈ రెండు జిల్లాల్లో కూడా ఎక్కువగా భారీ వర్షాల కారణంగా ఈరోజు ఒక వారం రోజులుగా కూడా చాలా వర్షం రోజు రోజుకి పెరిగిపోతుంది. వరద నీరు కూడా పై ప్రాంతాల నుంచి వచ్చి విజయవాడ మునిగిపోయింది. అనేక రకాలుగా పిల్లలు, పెద్దలు, పిల్లల నుంచి ముసలి వారికి వరకు కూడా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో ఈరోజు ప్రభుత్వం కూడా వెంటనే స్పందించడం కూడా ఈరోజు అభినందనీయం. ఎందుకంటే ఈ రోజుల్లో విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా పేదలు కావచ్చు, చిన్న పిల్లలు, పసిపిల్లలకు కూడా ఈరోజు ముఖ్యంగా ప్రధానంగా చెప్పడానికి గవర్నమెంట్ని అభినందించడానికి కారణం ఏమంటే, ఈరోజు పసిపిల్లలకి తాగడానికి పాలు లేవంటే వెంటనే ఈరోజు ట్రక్కులు ట్రక్కులుగా ఈరోజు పాలు కూడా తీసుకుని వచ్చి కొన్ని సెంటర్లలో ఆ ట్రక్కులన్నీ కూడా ఆడ దించి సచివాలయం సిబ్బందితో కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఆఫీసర్లతో ఈరోజు ఏకంగా ఈరోజు డిపార్ట్మెంట్లో పోలీసులు అయితే, కానిస్టేబుల్ అయితే పక్క జిల్లాల నుంచి అంటే మేము మా ఆఫీసులో కూడా వాళ్ళకి స్టేయింగ్ కూడా వాళ్ళకి అవకాశం కల్పించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుళ్ళు మాతో మాట్లాడడం జరిగింది. సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే అనంతపురం నుంచి వచ్చాం, నెల్లూరు నుంచి వచ్చాం, ఇట్లా అనేక రకాలుగా రాయలసీమ జిల్లాల నుంచి కూడా కానిస్టేబుల్స్ని డిపార్ట్మెంట్ని వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ సర్వీస్ అందజేస్తున్నారు. అంటే వాళ్ళనే స్వయంగా ఈరోజు విధుల్లోకి దింపి, నీళ్ళలోకి దింపి వాళ్ళందరి చేత నుంచి కూడా ఈరోజు సహాయ చర్యలకి ఈరోజు ట్రాక్టర్లు ఇచ్చి వాళ్ళ దగ్గర పాల ప్యాకెట్లు కావచ్చు, నీళ్లు కావచ్చు, భోజనాల సదుపాయాలు అందించి కూడా ఈరోజు వీధి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ అరుస్తూ వాళ్ళకి అందిస్తాము. ఈరోజు వాళ్ళందరి చేతుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుంది.
ఓ పక్క బాబు గారు సీఎం, అదేవిధంగా నారా లోకేష్ గారు, అందరూ మంత్రుల బృందాలన్నీ కూడా నేరుగా ఐపీఎస్ అధికారులను సమన్వయం చేసుకుంటే ఇలా ఫీల్డ్లోకి రావడం జరుగుతుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి ఇలా వరద బాధిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ స్వయంగా నేను కూడా కలెక్టర్ ఆఫీస్లో అంటే ఇక్కడ ఒక పక్క నీట మునిగి తేలుతున్నటువంటి వరద ప్రాంతాల్లో ఉన్నప్పటికీ విద్యా సంస్థలకి కొంతమంది సురక్షిత ప్రాంతాల్లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి మేము కళాశాల నడుపుతున్నాం, కళాశాల యాజమాన్యం మేము కళాశాల నడుపుతున్నాం, ఎవరైతే బాగున్నారో వాళ్ళ కళాశాలకు రావచ్చు అని చెప్పి యాజమాన్యాలు కళాశాల నడుపుతుంటే ఏఐఎస్ఎఫ్ నాయకత్వం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రం ఇస్తూ వాళ్ళు రావడానికి కనీసం వాళ్ళు వచ్చినప్పటికీ వేసుకోవడానికి బట్టలు లేవు, చదువుకోవడానికి పుస్తకాలు లేవు, అన్నీ కూడా నీటి మునిగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు ఈ కళాశాలలన్నీ కూడా కేజీ నుంచి పీజీ వరకు కూడా సెలవులు మళ్ళీ పొడిగించాలి, ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంలోనే సీఎం గారు స్వయంగా ఈరోజు రాష్ట్ర కేంద్రం అంటే సెక్రటరియట్నే ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ అంటే విజయవాడలో ఉన్నటువంటి బందర్ రోడ్లో కలెక్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ కలెక్టర్ ఆఫీస్ని సెక్రటరియట్గా ఈరోజు ఒక బృందంగా ఏర్పాటు చేసి అక్కడి నుంచే కూడా మొత్తం కూడా కేంద్రీకరణ చేసి అన్ని సేవలు కూడా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి స్వయంగా అందించే పద్ధతిలో ఎక్కడంటే ఈరోజు విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి పక్కనే సింగనగర్ ప్రాంతం కావచ్చు, అటుపక్క నుంచి సితారా సెంటర్ కావచ్చు, రెండింటికి విజయవాడ నగరం కేంద్రంగా మిడిల్లో పెట్టుకొని ఏదైనా ఇబ్బంది అంటే సెకండ్స్ విత్ ఇన్ ఆఫ్ సెకండ్స్లో అక్కడ చేరుకొని సిబ్బంది వాళ్ళకి సహాయ సహకారాలకి అందించడానికి చొరవ చూపిస్తుంది.
టెక్నాలజీ వినియోగం ఎలా ఉందంటారు మరి? బాబు గారు డ్రోన్స్ కావచ్చు, హెలికాప్టర్ అన్ని కూడా వినియోగిస్తున్నారు, దీని మీద ఏమంటారు?
అంటే డ్రోన్స్ నుంచి భోజనాలు అందిస్తున్నారు, చాలా బాగానే ఉంది. పైనుంచి బ్యాగ్స్ కింద వారికి ప్రజలకి అందే చేతులకు అందే పద్ధతిలో మీరు అందించాలని చెప్పి స్వయంగా ఎంత పైనుంచైనా కానీ కింద ప్రజలకి చేతులకు అందే పద్ధతిలో ప్రభుత్వం కూడా ఆ విధంగా సహకారం అందిస్తుంది.
Okay, thank you.